అదిగో లోపల ఒకటి, బయటది ఒకటి.
తెగితే వస్తుంది, కష్టం అవుతుంది.
ఇటు తీసుకురా, ఇటు తీసుకొచ్చి చూపి. పెద్దోడు చేత్తో పట్టుకొచ్చేది ఉప్పు. వైట్ క్రిస్టల్స్ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. సరిగ్గా చూడండి, వైట్ కలర్లో ఉంది కదా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. ఇక్కడైతే తెల్లగా కనిపించేదంతా కూడా ఉప్పు అండి. మా ఊర్లో ఒకప్పుడు ఉప్పు పండేది, కానీ ఇప్పుడైతే పండట్లేదు. నా చిన్నప్పుడైతే ఉప్పు పండితే మేము అవి బస్తాల్లో మోసి తీసుకొచ్చుకొని ఒక రెండు మూడు సంవత్సరాల వరకు స్టోర్ చేసుకునే వాళ్ళం. ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఉప్పు పండట్లేదు. మేము కూడా ఉప్పు అయితే ఇక్కడ కొనుక్కుంటున్నాము ప్రజెంట్. ఉప్పు ఎప్పుడు పండిద్దా, మళ్ళీ ఉప్పు వీడియో ఎప్పుడు మీకోసం చేద్దామని అయితే నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా. మీరు కూడా ఎగ్జైటింగ్గా ఉంటే ఖచ్చితంగా లైక్ కొట్టేసుకొని కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మా నాన్న వంద రోజులు పని చేస్తున్నాడు అని చెప్పి మా నాన్నతో పాటు నేను కూడా వచ్చాను. ఇక్కడ లొకేషన్ బాగుంటుంది అని మీకు చూపించడానికి. చూసారు కదా, ఇక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళే వచ్చి ఇలా కరువు పని అయితే చేస్తూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి, ఒక టైం అంటూ ఏముండదు. వాళ్ళకి ఖాళీ దొరికినప్పుడైతే వచ్చి కరువు పని చేస్తారు. ఓ పక్క మా వదిన చేస్తుంది, ఇంకో పక్క మా బాబు చేస్తున్నాడు. మా నాన్న చేపలు పట్టిన వీడియో పెట్టాను కదా, అది ఈ బ్రిడ్జి కాడే అన్నమాట. మీకు కనిపిస్తున్న నేలల్లోనే పట్టాడు. బిల్డప్ బాబా బిల్డప్ ఇవ్వడానికి అయితే పార పట్టుకొని వచ్చేసాడు. నేను కూడా కరువు పని చేస్తానని చెప్పి నేను కూడా వీడియో తీయడం అయితే జరిగింది. ఓకే, అయితే అక్కడ ముందర ఉన్నాయి చూసారా పెద్ద పెద్ద గుంటలు, అవి అంతకు ముందు ఇయరు లాస్ట్ ఇయరు కరువు పని వాటిలోనే చేస్తూ ఉండడం వల్ల అవి అంత పెద్ద గుంటలు అయ్యాయంట. ఈ ఉప్పుకాయలో వీళ్ళు కరువు పని చేస్తే రేపు వర్షాకాలం వచ్చిన తర్వాత నీళ్ళు నిలబడతాయి కాబట్టి కరువు పని చేస్తున్నారు. ఓకే, కానీ ఉప్పు కాయల్లో నీళ్లు నిల్వ ఉంటాయి, ఉప్పు నీళ్ళే అవుతాయి కానీ మంచి నీళ్ళు అవ్వవు కదా. కానీ వీళ్ళు ఇక్కడ కరువు పని చేపించడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. బహుశా చెప్పిన వాళ్ళకి ఏమన్నా అర్థమైందేమో, నాకైతే అర్థం కాల. మొత్తానికి చాలా రోజుల తర్వాత అయితే మా ఊరి లొకేషన్ అయితే నేను మీకు చూపించడం అయితే జరిగింది. నిజంగా ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ నేను ఒక చిన్న వీడియో అంటే ఉప్పు ఎలాగా మా సైడ్ పండుతుందా ఏంటా అని మీకు చూపించలేకపోయినా ఏ విధంగా ఇక్కడ తయారవుతుందని ఆ చిన్న చిన్న వైట్ క్రిస్టల్ ద్వారా అయితే నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మా ఊర్లో ఉప్పు పండిందంటే ఆ వీడియో నేను కంపల్సరీ యూట్యూబ్లో పెడతాను, దీంట్లో డౌటే లేదు. ఈ కరువు పని దగ్గర ఒక్క లేయర్ మాత్రమే తీస్తుంది కదా వదిన, ఇంకో లేయరు తెగట్లేదంట, అది తవ్వడానికి వీలవ్వట్లేదని చెప్పి ఒక్క లేయర్ మాత్రమే తీస్తున్నారు. వాళ్ళ అత్తకి హెల్ప్ చేయమని పెద్దోడిని పంపించా. అయితే చూ
నాకు వద్దులే నాన్న, నువ్వు.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రావాలి, తీసుకురావాల్సింది కర్రోడిని.
గోళీలు ఆట ఆడతా ఉన్నానా? తెచ్చుకోమా, ఎక్కడైంది వస్తానా?
ఆహా, ఏడు మరి మగాడు
నువ్వు నాతో కూడా అయితే రా, ఒక్కడివైతే రాబాకన్నా. సరిపో, నేను రాను.
రౌడీ రౌడీ అయిపోయాడా?